హాయ్, నమస్తే అందరికి, గుడ్ మార్నింగ్. ఇగో ఇది అది బీస్మెంట్. ఇది ఇది ఇరవై ఐదు ఫీట్ల అని చెప్పిన కదా బీస్మెంట్. ఈ యాప చెట్లు అప్పుడు కూడా ఏంటంటే ఇట్లా మాకు ఒక ఎనిమిది ఎనిమిది ఒక ఇటో ఎనిమిది చింత చెట్లు ఉండేది, అటు ఒక ఎనిమిది చింత చెట్లు, మొత్తం పదహారు మొత్తం పదహారు చింత చెట్లు ఉండేది అన్నట్టు. ఈ పదహారు చింత చెట్ల చింతపండు మా నాన్నమ్మ ఏం చేసేది అంటే అప్పుడు చింతపండు ఎండాకాలం వస్తే చింతకాయ చింతకాయలు దులుపుతారు కదా ఎండాకాలం వచ్చినప్పుడు చింతకాయలు దులుపుతారు. మా నాన్నమ్మ ఏం చేసేదంటే అది గింజ కొట్టేది, పొట్టు తీసి గింజ కొట్టేది, మమ్మల్ని కూడా కొట్టే పెట్టేది. అయితే ఆ చింతపండు ఏం చేసేదంటే అప్పుడు కేజీ లెక్క కేజీకి పది రూపాయలు, పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు మా ఊళ్ళో మేరోళ్ళకు, పద్మశాలీలకు, మంచి మంచి రెడ్డిస్ వాళ్ళకు, చింత చెట్లు లేని వాళ్ళకు మా నాన్నమ్మ మా నాన్నమ్మ అమ్ముతుండేది అన్నట్టు. అయితే ఇట్లా ఒక ఎనిమిది చింతలు ఇట్లుండేది, అటు ఒక ఎనిమిది చింతలు అట్లా ఉండేది, మొత్తం పదహారు చింతలు అట్లా ఉండేది. ఇక ఈ యాప చెట్లు ఉండే, ఇక్కడ ఒక పెద్ద యాప చెట్టు ఉండే, ఈ మధ్యలో పెద్ద యాప చెట్టు ఉండే. ఈ యాప చెట్టుని అది కొట్టేయడం జరిగింది. అక్కడ చింత చెట్టు ఉండే. ఇది ఇది దీని మీద ఇప్పుడు మన రేవంత్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి అయింది కదా, ఇప్పుడు మనకి ఇలా ఎటు పెట్టి ఇల్లు శాంక్షన్ చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే మనకు ఇల్లు లేదు, ఇల్లు లేకనే మనం హైదరాబాద్లో ఉంటున్నాం కాబట్టి, ఏదో చిన్నపాటి డ్రైవింగ్ చేస్తున్నాం కాబట్టి అక్కడనే ఉంటున్నాం, మనకు ఇల్లు అనేది లేదు. ఇప్పుడు అందరి పొత్తులో మాకు ఊళ్ళో ఉన్నది ఒకటే ఇల్లు, ఒక ఇంట్లో వాళ్ళు ఉంటారు, అన్న ఉంటారు, అమ్మ వాళ్ళు చిన్నపాటి రెంట్లు ఉంటాడు, తమ్ముడు అమ్మతోనే ఉంటాడు. అంటే ఇక చెల్లె పెళ్ళి అంటే అయిపోయింది, ఇక మనం అమ్మని బోలికి ఇచ్చినాము. అది విషయము. ఇప్పుడు ఫస్ట్ ప్రపోజల్లో ఉండేది అంటే మనం ఇల్లు కట్టుట్లో మనం ఇదే ఉన్నాము. కొంచెం ఇక మనీ కూడా ఇక మనకు గవర్నమెంట్ సహకరించాలని అనుకుంటున్నాము. ఇది ఇది మన బీస్మెంట్. ఈ ఖాళీ ప్లే, ఇప్పుడు ఈ ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఈ ఖాళీ ప్లేస్లల్లా మా అన్న ఏం చేసిండంటే ఖాళీగా ఉంటే అన్ని చెట్లు మొలిచినాయి అటు సైడే. ఇక ఇక్కడ కూడా చెట్లు మొలవద్దని ఏం చేసిండంటే పత్తి పెట్టిండు, పత్తి పెట్టిండు. ఇక మొన్నటిదాకా పత్తి కూడా ఏరిర్రు, అయిపోయింది, పత్తి కూడా ఏరిర్రు. ఇది మొత్తం ఇక ఈ పత్తి చేను ఉన్న కాంచి, చెట్లు మొలిచిన కాంచి ఇదంతా ఇక ఇట్లా ఇట్లా రౌండ్ అప్ ఒక థౌజండ్ వెయ్యి వెయ్యి గజాలు ఉంటుంది ఫ్రెండ్స్, అంత వెయ్యి గజాలు ఉంటుంది. ఇది మా ఇంటి బ్యాక్ సైడ్, ఇది బ్యాక్ సైడ్, అటు సైడ్ ఫ్రంట్ సైడ్. ఇది గాగులు, ఇది గాగులు అనేది మీకు తెలిసే ఉండొచ్చు, మట్టి గాగులు అన్నీ మా నాన్నమ్మ సంపాదించింది. ఇది మా నాన్నమ్మ సంపాదించింది గాగులు. ఈ గాగులు ఏం చేసారంటే మా అమ్మ బాగా అప్పుడు కొయ్య అంటే వరిచేను కొయ్యబోయి వడ్లు తీసుకొచ్చి ధాన్యం తీసుకొచ్చి ఇలా దాచిపెట్టేది. ఇలా దాచిపెట్టి అవి వడ్లు మక్కిన తర్వాత, వడ్లు మక్కిన తర్వాత మేము ఎండ పోసేది, మమ్మల్ని కోళ్ళ కావాలి పెట్టేది మా అమ్మ ఇట్లా. మా అమ్మ, నేను, మా అన్న కోళ్ళ కావాలి, మా నాన్నమ్మ ఉంటుండేది, మా నాన్నమ్మ ఇట్లా కోళ్ళ కావాలి ఉండేది. మళ్ళీ ఈ ధాన్యం అంతా ఈ గావులు, ఈ గావులు అంటే తెలుసా మీకు? చూడండి ఇగో గావులు. దీంట్లో ఎన్ని సంచులు వడ్లు పడతాయి అంటే దాదాపు ఒక నాలుగు సంచుల వడ్లు పడతాయి. నాలుగు సంచులు అంటే రెండు క్వింటాలు, రెండు క్వింటాల వడ్లు పడతాయి. ఇలా ఒక క్వింటల్న్నర పడేది ఇలా వడ్లు. అది ఇది కిటికీ బ్యాక్ సైడ్, ఇది కిటికీ మాది బ్యాక్ సైడ్. అప్పుడు జమాన్లా నేను చిన్నగా ఉన్నప్పుడు ఇటో కాలు ఇటో కాలు వేసి కూర్చునేటోడిని. ఇది కూర్చొని ఇక్కడ ఓలోలు ఇట్లా అప్పుడు చిన్న బాట ఉండే, అప్పుడు ఇదంతా కాళ్ళే ఉండే. ఈ చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్లు ఉన్న కాడ మొత్తం అన్ని గుడిసెలు ఉండే. ఇట్లనే ఇక సేమ్ ఇట్లనే గుడిసెలు వేసి పైన తాటాకులు అవి కమ్మలు వేసి కప్పుకునేటోళ్ళు. అయితే ఇది కిటికీలు మా నాన్న చేయించిండు కిటికీలు. ఇగో డోర్ గిట్ల అన్నీ పుచ్చిపోయినాయి, అన్నీ పుచ్చిపోయినాయి, తాగమాగం అయిపోయింది. ఇక ప్రజెంట్ అయితే మా తమ్ముడు నేను, అవసరం అనుకుంటే మా అన్న కూడా సెట్ అవుతాడు ఇక్కడ. ఎందుకంటే ప్రశాంతమైన ప్లేస్ అబ్బా. నీకు ఇక్కడ ఉంటే ఏ బీమారి రాదు, ఏ కరోనా రాదు, ఏది రాదు. మంచి ప్రశాంతంగా మంచిగా తాటికాయలు తాగాలి, మంచిగా వ్యవసాయం చేసుకోవాలి. తోచిన పని ట్రాక్టర్ పని, వ్యవసాయం అలాంటిది చేసుకోవాలి. వచ్చిన కూలి రోజు మంచిగా జేబులో పెట్టుకోవాలి. దాంట్లోకి వెళ్ళి యాభై రూపాయలు కళ్ళు తాగాలి, ఒక డబ్బా కళ్ళు తాగాలి. కళ్ళు తాగి ఇట్లా ఉండాలి. ఇక మొన్న దుర్గమ్మకు బోనాలు వెళ్ళిర్రు మా ఊళ్ళో. ఎప్పుడు మొన్న కుండ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసినాం. ఎందుకంటే పొలాలలో వేసుకుంటారు కదా దుర్గమ్మ కాడ, దుర్గమ్మ కాడ సమర్పించిన బోనాన్ని అక్కడ సమర్పించిన తర్వాత తీసుకొచ్చి పొలాలలో వేసుకుంటారు. ఎందుకంటే పొలము అనేది జర కొంచెం పంట మంచిగా రావాలి, ఇది రావాలని అట్లా వేస్తారు. ఇదంతా మా అన్న వేసిండు. మేము ఇప్పటి వరకు అయితే ఇప్పటి వరకు అయితే మేమైతే ఏ పంచాది ఏ గొడవ లేకుండా మా అన్న అయినా మా వదినైనా మంచిగా సపోర్ట్ చేస్తారు. వాళ్ళ పిల్లలు మేము, మా పిల్లలు మేము మంచిగా సపోర్ట్ చేసుకుంటా ఇట్లా జీవనం కొనసాగిస్తున్నాము. విషయం ఏంటంటే నేను ఒక్కనే హైదరాబాద్లో ఉంటున్నా ఉంటున్నా కాబట్టి సరే అక్కడ చిన్నపాటి ఏదో కూలు జాబ్ లాంటిది ఏదో ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాను. ముందు ముందు మనము వాళ్ళ వస్తే ఇల్లు కావాలి అని అనుకుంటే ఇక్కడ రేపు రేవంత్ రేవంత్ రెడ్డి వచ్చిండు కదా, రేవంత్ రెడ్డి వచ్చిండు కాబట్టి ఇప్పుడు ఆ రేవంత్ రెడ్డి సార్ ముఖ్యమంత్రి ఇల్లు ఇస్తే ఇక్కడ కట్టుకున్నాం అనుకో, ఇష్టం ఉన్నప్పుడు రావచ్చు పోవచ్చు, అన్నీ రాకపోకలు ఇంకా బాగుంటాయి. ఎందుకంటే ఇప్పుడు కొంచెం మ్యారేజ్ అయినాక కూడా పెద్ద వస్తలేను, మనకి ఇల్లు కొంచెం లేదు కాబట్టి వచ్చి ఎక్కడ ఉంటాము, ఉండలేము. ఇప్పుడు కష్టం ఇబ్బంది అవుతుంది కదా, అందుకనే ఇదంతా సాఫ్ చేపిస్తా. రేపు మే నెల వరకు సాఫ్ చేయించి ఇదంతా చేపిస్తా. కొంచెం అదివరకు దాకా మా ఏంటి మా వీడియోస్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, గంట మాత్రం గంట సింబల్ మాత్రం నొక్కండి. ఓకేనా? బాయ్. మీ పేద ఇంటి పిల్లోన్ని.